ప్రపంచ మానవాళికి పెను ప్రమాదంగా మారిన క్యాన్సర్ మహమ్మారిని తరిమికొట్టేందుకు ప్రతి ఒక్కరూ మన వంతుగా కృషి చేయాలని లయన్స్ క్లబ్ ఖమ్మం అధ్యక్షులు doctor Bolikonda Srinivasarao, Hyderabad Yashoda hospitals radiation oncologist doctor Sravanthi Reddy, Yashoda hospital surgical oncologist doctor Mahesh అన్నారు. మంగళవారం ఖమ్మంలోని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ హాల్లో ఏర్పాటు చేసిన ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంపుకు ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా రోగులు తరలివచ్చారు. ఈ సందర్భంగా doctor Bolikonda Srinivasarao, doctor Sravanthi Reddy, doctor Mahesh మాట్లాడుతూ క్యాన్సర్పై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలన్నారు. అందుకే ఖమ్మం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో క్యాన్సర్ మెడికల్ క్యాంపును ఏర్పాటు చేశామన్నారు. క్యాన్సర్ను ప్రారంభ దశలోనే గుర్తిస్తే ప్రమాదం నుంచి రోగిని కాపాడవచ్చన్నారు. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన రోగులకు ఉచితంగా బీపీ, షుగర్, రక్త పరీక్షలు, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, ఊపిరితిత్తులు క్యాన్సర్, గొంతు తదితర పరీక్షలు ఉచితంగా నిర్వహించారు. ఈ సందర్భంగా KERATAMNEWS ఛానల్ పత్రిక క్యాలెండర్ను వారు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ జిల్లా కార్యదర్శి గల్ల శ్రీరామ్, లయన్ క్లబ్ సభ్యులు K Mallikarjunarao, K Visweswararao, M Durga Nageswararao, G Janardhan Rao, K Krishnamurthy, V Venkaiah, doctor D D P C Rao, Yashoda hospital staff Chandrasekhar తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, welcome to KERATAMNEWS. ప్రపంచవ్యాప్తంగా మానవాళికి పెను ప్రమాదంగా సవాల్గా మారినటువంటి అత్యంత భయంకరమైనటువంటి క్యాన్సర్ వ్యాధిని ప్రజల్లో అవగాహన కల్పించి ప్రజలకు క్యాన్సర్ నుంచి విముక్తి కల్పించేందుకు భాగంగా దానిలో భాగంగా క్యాన్సర్ వారోత్సవాలు ఫిబ్రవరి ఫోర్త్ ఫోర్త్న జరిగినటువంటి క్యాన్సర్ నివారణ దినోత్సవం ఏదైతే ఉందో, క్యాన్సర్ డే ఏదైతే ఉందో దాన్ని పురస్కరించుకొని ఖమ్మంలోని లయన్స్ క్లబ్ మరియు హైదరాబాద్లోని యశోద హాస్పిటల్స్ యాజమాన్యంతో సౌజన్యంతో నడుస్తున్నటువంటి ఖమ్మంలో ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ ఏదైతే ఉందో దానికి మంచి స్పందన వస్తూ ఉంది. దీనికి సంబంధించి లయన్స్ క్లబ్ ఖమ్మం అధ్యక్షులు బొల్లికొండ డాక్టర్ బొల్లికొండ శ్రీనివాసరావు గారు మనతో పాటు ఉన్నారు. వారితో పాటు యశోద హాస్పిటల్ సంబంధించి మెయిన్ స్ట్రీమ్ సిబ్బంది కూడా ఇక్కడ డాక్టర్స్ మనతో పాటు అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. ఈరోజు ఖమ్మంలో జరిగిన స్క్రీనింగ్ క్యాంప్కి ఎలాంటి స్పందన వచ్చింది? ప్రజల్లో మీరు ఏ విధంగా అవగాహన కల్పిస్తున్నారు దీని గురించి?
నేను డాక్టర్ బొల్లికొండ శ్రీనివాసరావుని, ఆర్థోపెడిషియన్ని, లయన్స్ క్లబ్ ఆఫ్ ఖమ్మం ప్రెసిడెంట్ని మరియు స్టేట్ ఐఎంఏ వైస్ ప్రెసిడెంట్ కూడా. మేము గత వారం నుంచి యశోద హాస్పిటల్ సికింద్రాబాద్ వారి సన్ వారి సంయుక్తంతో మరియు సౌజన్యంతో మరియు మేము లయన్స్ క్లబ్ ఆఫ్ ఖమ్మం సభ్యుల సహకారంతో వారం నుంచి కూడా మేము ఒక క్యాంపెయిన్ చేయడం జరిగింది, వివిధ మార్గాల ద్వారా, మీడియా ద్వారా, వివిధ గ్రూప్స్ ద్వారా. ముఖ్యంగా ఏంటంటే, ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా కూడా క్యాన్సర్ వ్యాధి బారిన పడే వాళ్ళు ఎక్కువ అవుతున్నారు. సరిగ్గా అవగాహన లేకపోవడం వల్ల, అంటే ముందు జాగ్రత్తలు కానీ దాన్ని తెలుసుకో గుర్తించలేకపోవడం వల్ల. ఏదైతే ఫిబ్రవరి ఫోర్త్ ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం దినం ఉంది కాబట్టి దినోత్సవం ఉంది కాబట్టి దాన్ని పురస్కరించుకొని ముందుగానే మేము ఆ భాగంగా మేము ఈ క్యాన్సర్ అవగాహన కార్యక్రమం మరియు స్క్రీనింగ్ క్యాంపు, అదేవిధంగా క్లినికల్ టెస్టింగ్ కూడా, అది మరి అదేవిధంగా బేసిక్ టెస్టులు కూడా చేసి ప్రజలకు, KHAMMAM ప్రజలకు, చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ కూడా మంచి అవకాశం అంటే స్క్రీ అంటే క్యాన్సర్ మీద కల్పించడం జరుగుతుంది. దీనికి అనుగుణంగానే మాకు మంచిగా రిజిస్ట్రేషన్స్ ఆల్మోస్ట్ యాభై రిజిస్ట్రేషన్స్ జరిగింది. ఇప్పుడు యాభై మంది పేషెంట్లకు కూడా యశోద హాస్పిటల్ చేసినటువంటి స్రవంత్ రెడ్డి గారు మరియు ఇతర వారి బృందం అందరు కూడా చూడటం జరుగుతున్నది. మా లయన్స్ క్లబ్ సభ్యులు కూడా అందరూ సంయుక్తంగా ఈ దీంట్లో పాల్గొని సహకారాలు అందిస్తున్నారు. Prevention is the better than cure అనేది విషయం. దానిలో భాగంగా క్యాన్సర్ని ముందుగానే మనం ఆ గడ్డలు కానీ ఆ పరిస్థితులు కానీ మనం గమనించినట్టయితే ముందుగానే మనం ఎర్లీగా ఖర్చు కాకుండా ట్రీట్మెంట్ అనేది చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే దీనికి స్టేజ్ దాటితే మళ్ళీ సర్జరీ కానీ, రేడియోథెరపీ కానీ, కీమోథెరపీ ఇవన్నీ ఉంటాయి కాబట్టి అవి కాకుండా మరి మరణ మరణ దా మరణం దాకా పోకుండా ఉండడం కోసం ఇవి స్క్రీనింగ్ క్యాంపులు ఉపయోగపడుతుందని చెప్పే ఉద్దేశంతో లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ మా వారికి అనుగుణంగానే ప్రపంచ గ్లోబల్ కాజ్లో ఇది ఒకటి ఉంది కాబట్టి దానికి అనుగుణంగా మేము KHAMMAM పట్టణంలో లయన్స్ క్లబ్ ద్వారా ఈ క్యాంప్ నిర్వహిస్తున్నాము. అదేవిధంగా మేము లయన్స్ క్లబ్ ఆఫ్ KHAMMAM ఇది ఒకటే కాకుండా గత సంవత్సరం నుంచి నేను ప్రెసిడెంట్ అయిన కాడి నుంచి కూడా గతంలో మనకు మున్నేరు వరదలు వచ్చాయి. అదేవిధంగా మేము ఇక్కడ హంగర్ రిలీఫ్ ప్రోగ్రామ్స్ చేస్తుంటాము. అదేవిధంగా ఎవరైతే నీడీ పీపుల్ ఉంటే వాళ్ళకు మేము ఈ మధ్య కాలంలో కుట్టు మిషన్లు ట్రైనింగ్ ఇవ్వడం కానీ, కుట్టు మిషన్లు అంటే వీడియోస్ కానీ, ఎవరైనా చదువుకున్నటువంటి ఆర్థిక స్తోమత లేని వాళ్ళకి కుట్టు మిషన్లు ఇవ్వడం, స్కూల్స్లో కూడా పిల్లలకు వాళ్ళకు ఇంకా గ్రామీణ స్కూల్స్లలో వాళ్ళకు బెంచెస్ కానీ, పుస్తకాలు కానీ, స్టడీ మెటీరియల్ కానీ ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది పిల్లలకి మేము వాళ్ళ విద్యా దీవెన కింద కూడా కొంత మేము వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తున్నాము. ఏదైనప్పుడు ఈ మధ్య కాలంలో బ్లడ్ డొనేషన్ కానీ ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. అది అందులో భాగంగానే ఇది గ్లోబల్ కాజ్ కింద కూడా ఈ క్యాన్సర్ ఈరోజు ఐఎంఏ హాల్లో నిర్వహించడం జరుగుతున్నది. ఈ వీటికి ప్రజలు కూడా మీడియా ద్వారా కూడా మాకు మంచి సహకారం అంది అందుతున్నది. ఈ విధంగా ప్రజలు ముందు ముందు ఈ విధంగా ముందు రాబోయే రోజుల్లో కూడా ఇట్లా ఉపయోగించుకొని బారిన పడకుండా, అంటే ఈ క్యాన్సర్ బారిన పడకుండా కానీ ఇంకా వేరే ఇతర జబ్బులు బారిన పడకుండా కూడా వినియోగించుకున్నట్టయితే బాగుంటుందని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఈ రోజు జరిగేటువంటి స్క్రీనింగ్ క్యాంప్లో వచ్చినటువంటి పేషెంట్స్ అంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళ అవగాహన గురించి, ఒకవేళ స్క్రీనింగ్ టెస్ట్లో వాళ్ళకి ఏమైనా పాజిటివ్ రిజల్ట్ వస్తే వీళ్ళకి ఏమైనా ట్రీట్మెంట్ యశోదాలో ఏమైనా ఫ్రీగా ఇస్తారా, దానికి ఏం ఏం చెప్తున్నారు వాళ్ళకి?
ప్రస్తుతం మేము ఏంటంటే ఉచితంగా ఈ క్యాంప్ నిర్వహి బేసిక్ క్యాంప్స్ చేయించి వారికి అవగాహన, క్లినికల్ టెస్టింగ్ ఇవన్నీ ఇవన్నీ నిర్ధారణ అయిన తర్వాత యశో మా లయన్స్ క్లబ్ ద్వారా, అదేవిధంగా యశోద హాస్పిటల్ సికింద్రాబాద్ ద్వారా కూడా వారికి స్తోమత బట్టి వారికి ఏమన్నా ఆరోగ్యశ్రీ కింద ఉన్నట్టయితే వాళ్ళకి అలా మేము వాళ్ళని పంపించడం జరుగుతుంది. అదేవిధంగా యశోద హాస్పిటల్ మరి లయన్స్ క్లబ్ కూడా వారు మాతోని నడిచినట్టయితే డెఫినెట్గా మేము కూడా వాళ్ళకి సహాయ సహకారాలు అందించడానికి ముందుంటాం.
ఇదే క్యాంపు సంబంధించి హైదరాబాద్ నుంచి దిగ్గజ హాస్పిటల్ నుండి యశోద హాస్పిటల్స్ క్యాన్సర్ సంబంధించి డాక్టర్ స్రవంతి రెడ్డి మనతో పాటు ఉన్నారు. వారిని కూడా అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే. ఈరోజు ముఖ్యంగా పురుషులతో పాటు మహిళల్లో ఎక్కువగా క్యాన్సర్ అనేది ప్రభావం ఎక్కువ కనపడుతుంది. ఎందుకంటే వాళ్ళకి చాలా రకాల టైప్స్ ఆఫ్ క్యాన్సర్స్ అనేవి వాళ్ళ వాళ్ళ బాడీ నుంచి రావడం అనేది, అండ్ డెత్ డెత్ కూడా రేట్ ఎక్కువ ఉంటుంది క్యాన్సర్లో. ఇక్కడ ఖమ్మంలో వచ్చారు మీరు, ఖమ్మంలో క్యాంప్ స్టార్ట్ చేశారు. మీకు ఎలాంటి కేసులు మీరు డీల్ చేస్తున్నారు ఇక్కడ?
యాక్చువల్గా ముందుగా అందరికీ నమస్కారం. లయన్స్ క్లబ్ KHAMMAM వారికి ఆ, ధన్యవాదాలు తెలుసు తెలుపుకుంటున్నాను. ఇక్కడ మమ్మల్ని ఆహ్వానించి ఇంతమందిని గ్యాదర్ చేసిన లయన్స్ క్లబ్ అండ్ మీడియా వాళ్ళకి thank you. మీరు అడిగినట్టుగా యాక్చువల్గా పురుషుల్లో ఊపిరితిత్తుల క్యాన్సర్లు, నోటి క్యాన్సర్లు ఎక్కువగా ఉంటున్నాయి. ఈ మధ్య కాలంలో వారి life style changes like smoking కానీ ఆల్కహాల్ కన్జంప్షన్, పొల్యూషన్ చేంజెస్ వల్ల ఊపిరితిత్తుల క్యాన్సర్స్, టొబాకో చూయింగ్ వల్ల నోటి క్యాన్సర్, స్వరపీఠిక క్యాన్సర్స్ ఇలాంటివి చాలా ఎక్కువ అవుతున్నాయి. అదే మహిళల్లోకి వస్తే ఆ, రొమ్ము క్యాన్సర్లు, గర్భసంచి క్యాన్సర్లు చాలా ఎక్కువగా వస్తున్నాయి. అలాగే మీరు అన్నట్టుగా ఇప్పుడు క్యాన్సర్లు చాలా వరకు ఎక్కువగా డెత్ రేట్ ఎక్కువగా ఉంటుంది. డెత్ రేట్ ఎందుకు ఎక్కువగా ఉంటుంది? అసలు క్యాన్సర్లో మనకు కొన్ని స్టేజ్లు ఉంటాయి. ఎర్లీ స్టేజెస్లో మనం గినంగా క్యాన్సర్ని గుర్తుపట్టగలిగితే ఖచ్చితంగా మనం దాన్ని క్యూర్ వరకు తీసుకెళ్ళొచ్చు. ఎప్పుడైతే మనం లేట్ స్టేజెస్ దాకా క్యాన్సర్ని గుర్తుపట్టలేక, తెలుసుకోలేక వాళ్ళు డాక్టర్ దగ్గరికి రావడం లేట్ అయ్యి అలాంటి కండిషన్స్లోనే డెత్ రేట్ అనేది ఎక్కువగా అవుతుంది క్యాన్సర్స్లో. Early detection is very important in cancer patients. Early detection అంటే మనం వాళ్ళు మన దగ్గరికి వచ్చినప్పుడు స్క్రీనింగ్ చేయాలి. ఎన్ ఎవరికి కూడా ఏదో చిన్న ఇప్పుడు నార్మల్గా ఊపిరితిత్తుల క్యాన్సర్ అనుకోండి, కొద్దిగా దగ్గు వస్తుంది అంతే. దగ్గు వచ్చిన వాళ్ళందరికీ క్యాన్సర్ అని కాదు. క్యాన్సర్ ఉన్న వాళ్ళలో కొంతమందికి జస్ట్ దగ్గుతోనే మొదలవుతుంది. అలా దగ్గున్న వాళ్ళకి కొంతమందికి స్క్రీనింగ్ చేస్తే, ఒక వంద మందికి స్క్రీనింగ్ చేస్తే ఒకరు ఇద్దరు క్యాన్సర్ పేషెంట్స్ మనకు బయటపడతారు. వాళ్ళు స్టేజ్ వన్, స్టేజ్ టూలో బయటపడినప్పుడు తగ్గించే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి ఉచిత క్యాంప్స్ కానీ శిబిరాలలో అందరి సపోర్ట్తో మనం ఏదైతే చేస్తున్నామో దీనివల్ల early detection of the cancers is happening. అది వెరీ ఇంపార్టెంట్. వాళ్ళు డెత్ దాకా వెళ్లకుండా మనం వాళ్ళని క్యూర్ క్యూర్ టువర్డ్స్ క్యూర్ తీసుకెళ్ళొచ్చు. So early detection is important.
వాస్తవంగా క్యాన్సర్ కణాలని ఒకటి మూడుగా, మూడు ఆరు, ఆరు పన్నెండుగా, పన్నెండు ఇరవై నాలుగు అంటే కొన్ని వేల సంఖ్యలో కణాలు పెరిగిపోతూ బాడీని ఈ విధంగా చాలా విధ్వంసం చేస్తాయి మన మానవ శరీరంలో. ఇలాంటి స్క్రీనింగ్ టెస్టులు పెట్టడం వల్ల అంటే ప్రారంభ దశలో గుర్తించే అవకాశం ఉంది. చాలా గొప్ప కార్యక్రమం ఇది. ఇలాంటి కార్యక్రమాన్ని లయన్స్ క్లబ్ ద్వారా చేయడం అనేది మీకు ఎలాంటి ఫీలింగ్ ఉంది?
చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్లీ ఇలాంటివి ఇలా ఇప్పుడు మేము ఇప్పటివరకు ఒక యాభై మందిని చూసుంటాము. అందులో మాకు ఒక ఏడెనిమిది మంది క్యాన్సర్ పేషెంట్స్ కనిపించారు. మాకు కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. అరే వీళ్ళు ఎప్పుడు వెళ్తుండేనో తెలీదు, వాళ్ళు కూడా డాక్టర్ దగ్గరికి వెళ్తుండొచ్చు, మేబీ ఇంకో వన్ మంత్ తర్వాతనో టూ మంత్స్ తర్వాతనో వెళ్తుండొచ్చు. ఈ రోజు మేము చూసి ఇది క్యాన్సర్ లేదు, మీరు ట్రీట్మెంట్ చేయించుకోవాల్సి, ఎర్లీగా చేయించుకుంటే తగ్గుతుంది, మన వల్ల కొంతమంది తగ్గుతున్నారు, టువర్డ్స్ వాళ్ళ లైఫ్ స్పాన్ పెరుగుతుంది అంటే అందరికీ హ్యాపీ, మాకు అందరికీ ఇక్కడ ఆర్గనైజ్ చేసిన వాళ్ళందరికీ హ్యాపీగా అనిపిస్తుంది.
వాస్తవంగా క్యాన్సర్ ఉందని ఎప్పుడైతే పేషెంట్కి తెలిసిందో దాదాపుగా కకావికలం అయితే ఒక పెద్ద అగ్నిపర్వతం వాళ్ళ గుండెల్లో పేలినట్టుగా అలాంటి అనుభూతికి వాళ్ళు భయానికి గురవుతారు కదా. మీరు ఒక లేడీ డాక్టర్గా మహిళల్లో ఉన్నటువంటి ఈ రుగ్మతని చెప్పేటప్పుడు మీరు ఎలాంటి అవగాహన కల్పిస్తున్నారు వాళ్ళకి?
యాక్చువల్గా క్యాన్సర్ ఉంది అని పేషెంట్స్కి చెప్పడం కూడా ఒక స్కిల్ అండి. లైక్ చిన్నగా చెప్పాలి, లైక్ ఇది ఇది ఏంటి, ఎలాంటి డిసీజ్, దానివల్ల అంటే మీరు బయటకు వచ్చే ఛాన్స్ ఎంత ఉంది ముందు చెప్పి, దాని తర్వాత ఇది కొంచెం సీరియస్ ప్రాబ్లం అని, క్యాన్సర్ అని అలా చెప్పాలి. ఒకటేసారి ఇది క్యాన్సర్, ఇది చేయించుకోండి అని చెప్తే వాళ్ళు కొంచెం ఎవరైనా లైక్ ఏ నార్మల్ పీపుల్ ఎవరైనా భయపడతారు. అది కూడా ఒక ఆర్టిస్టిక్గా కొంచెం వాళ్ళని కొంచెం కౌన్సిలింగ్ చేసి వాళ్ళకి ఆ జబ్బు గురించి ని- నిదానంగా చెప్పాలి. ఇది ఏంటి, దీనికి ఏ విధమైన ఇప్పుడున్న అడ్వాన్స్డ్ టెక్నాలజీస్లో చాలా రకాల ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ చాలా రకాల ఎంతవరకు కొన్ని స్టేజ్ త్రీ వరకు కూడా మనం చాలా వరకు కంట్రోల్ చేస్తున్నాము, క్యూర్ చేస్తున్నాము. స్టేజ్ ఫోర్ వరకు మనం కొంచెం లైఫ్ స్పాన్ ప్రొలాంగ్ చేస్తున్నాము. అవన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ లాంగ్వేజ్లో మనకు వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్తే ఎవరు కూడా అంత టెన్షన్గా ఫీల్ అవ్వరని నేను అనుకుంటున్నాను.
కాబట్టి ప్రపంచ మానవాళికి పెను సవాలుగా మారినటువంటి క్యాన్సర్ మహమ్మారిని ప్రారంభ దశలో గుర్తిస్తేనే దాని యొక్క నివారణ సాధ్యమవుతుంది. Prevention is better than cure అన్నట్టుగా డాక్టర్ చెప్పినట్టుగా ఖచ్చితంగా క్యాన్సర్ మీద అవగాహన కార్యక్రమాలు ప్రజల్లో చాలా ఎక్కువగా జరగాల్సి ఉంది. అన్ని ప్రాంతాల్లో జరగాల్సిన అవసరం ఉంది. అన్ని జిల్లాలు, అన్ని రాష్ట్రాల్లో జరిగినప్పుడే ప్రపంచవ్యాప్తంగా క్యాన్సర్ని ప్రారంభ దశలో దాన్ని గుర్తించి మనం దాన్ని నివారించేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలియజేస్తున్నారు. స్కిప్.
నా పేరు వెంకటేశ్వర్లు బట్టిపల్లి. నేను గత ఇరవై సంవత్సరాలుగా చైల్డ్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం బాలల హక్కుల పరిరక్షణ వేదికలో భాగంగా KHAMMAM టౌన్ మరియు సూర్యాపేట టౌన్లో గవర్నమెంట్ స్కూల్స్ను, అంగన్వాడీ స్కూల్స్లో మిడ్ డే మీల్స్ని కరప్షన్ లేకుండా పరిరక్షిస్తుంటాను. నా డ్యూటీ అది అనమాట. అలా అని నేను గవర్నమెంట్ ఎంప్లాయీని కాదు, సోషల్ వర్క్ నేను చేసేది. ఒక రూపాయి జీతం కానీ టీఏడిఏ కానీ నాకు ఏనాడు లేదు. నాకు భగవంతుడు ఆయుష్ ఎంత ఇస్తే అంత అంతకాలం నేను చేయడానికి సంసిద్ధంగా ఉన్నా. అయితే ఈరోజు ఈ స్క్రీనింగ్ టెస్టులు ఫిబ్రవరి నాలుగో తారీఖు క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా అడ్వాన్స్గా మా ఆత్మీయ బంధువులు డాక్టర్ బొలికొండ శ్రీనివాసరావు గారు మరియు డాక్టర్ యశోద హాస్పిటల్స్ స్రవంతి రెడ్డి గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ ఉచిత అవగాహన సదస్సు ఏర్పాటు చేశారని తెలిస్తే నేను కూడా ఏదో చిన్న చిన్న డౌట్స్ ఉంటే వచ్చాను. త్రోట్లో ఏదో సమస్య అనుమానం ఉంది, వచ్చాను. నేను డైరెక్ట్ చూయించుకోవడం జరిగింది. మరి నాకు ఎలాంటి ప్రాబ్లం లేదని క్లీన్ చిట్ ఇచ్చారు డాక్టర్స్. అయితే ఇంత మంచి కార్యక్రమం ఇక్కడ KHAMMAM జిల్లాలో లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ ద్వారా ఏర్పాటు చేసినటువంటి లయన్స్ క్లబ్ మెంబర్స్కి కావచ్చు, మన డాక్టర్ బొలికొండ శ్రీనివాస రావు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ఈ క్యాన్సర్ అనేది నిజంగా ప్రజల్లో అనేక రకాలైనటువంటి భయభ్రాంతులకు గురై క్యాన్సర్ అనేది వస్తే భయానికే చనిపోయే వాళ్ళు ఉన్నారు నిజంగా. ఎందుకు అంటే క్యాన్సర్ వచ్చింది అంటే బ్రతకమేమో అనేది హండ్రెడ్కు నైంటీ నైన్ పర్సెంట్ పీపుల్లో ఒక రకమైనటువంటి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంది. దాన్ని పోగొట్టడానికి స్వచ్ఛంద సంస్థలు మరియు యూత్, ఇంకా డ్వాక్రా సంఘాలు వీళ్ళందరూ సమాజంలో అవేర్నెస్ చేసి ప్రజలకు అవగాహన కల్పించి వాళ్లకు ఫస్ట్ సెకండ్ స్టేజ్లో ఉన్నప్పుడే దీన్ని టెస్టింగ్లు చేయించుకొని ముందుకెళ్తే థర్డ్ స్టేజ్ ఫోర్త్ స్టేజ్ దాకా పోకుండా వాళ్ళ ప్రాణ సంకటం లేకుండా బయటపడే ఛాన్స్ ఉంది. కాబట్టి మరి అట్లా అవేర్నెస్ కల్పించాల్సిన అవసరం ఉంది సమాజానికి. ఇది చాలా అవసరం నేను అనుకుంటున్నా. అందుకని మరి దీన్ని ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన లయన్స్ క్లబ్ మెంబర్స్కు, డాక్టర్ బొలికొండ శ్రీనివాసరావు గారికి, ఇక్కడ ఉన్నటువంటి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ విరమించుకుంటున్నాను.
KERATAMNEWS channel వారి, అదేవిధంగా పేపర్ వారి క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా వారు ఇక ముందు కూడా ఈ KERATAMNEWS channel ద్వారా KHAMMAM ప్రజలకు మరియు రాష్ట్ర ప్రజలందరికీ కూడా, తెలుగు ప్రజలందరికీ కూడా మంచి మంచి NEWS, లేటెస్ట్ NEWS ఇచ్చుకుంటూ మంచి వాత మంచి అభివృద్ధిలో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
కొత్త సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరించినందుకు KERATAMNEWS వాళ్ళకి అభినందనలు అండి. ఈ కొత్త సంవత్సరంలో కూడా KERATAMNEWS ఇంకా అభివృద్ధి సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్జికల్ ఆంకాలజిస్ట్ ఇక్కడ లయన్స్ క్లబ్ KHAMMAM వారి ఆధ్వర్యంలో క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్, ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ఈరోజు రెస్పాన్స్ బాగుందండి. అర అరవై మంది వరకు పేషెంట్స్ వచ్చారు. ఒక పదిహేను మంది వరకు ప్యాప్ స్క్రీనింగ్, ప్యాప్స్మియర్ స్క్రీనింగ్ చేయించుకున్నారు. ఒక ఐదుగురు మ్యామోగ్రామ్ చేయించుకున్నారు. తర్వాత ఎల్డర్లీ ఏజ్ వాళ్ళకి కూడా క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు అడ్వైస్ చేయడం జరిగింది. స్క్రీనింగ్ ద్వారా ఏంటంటే మనకి క్యాన్సర్ బాడీలో తయారవ్వకముందే కొంచెం ఎర్లీగానే మనము పసిగట్టే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ క్యాన్సర్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యి ఉంటే ఎర్లీ స్టేజ్లో పసిగట్టడానికి అవకాశం ఉంది. సో that మనకి ఏంటంటే ట్రీట్మెంట్తో త్వరగా క్యూర్ అవ్వడము, తర్వాత లైఫ్ బాగుండడం జరుగుతుంది. సో ఈ అవకాశం ఇచ్చిన లయన్స్ క్లబ్ KHAMMAM వాళ్ళకి, డాక్టర్ శ్రీనివాస్ గారికి కృతజ్ఞతలు.